అయ్యో దైవమా, మోసపోతి నేను, మాయా మాటల నమ్మితి నేను, దేవతలెల్లర చూడదలచితే హాదిగ నిద్రలో ఉండిన వాడను, హత్యన చేసిన అంతకుడను నేను, మోసపోతి నేను. సత్యాత్ముడవన నమ్మితి నేను, పాద గురువుల గోరుడ నేను, కటికి వానవలే కఠినాత్ముడవనే, పొట్టను తీసిన పాపాత్ముడనేను, మోసపోతి నేను. అంకాలు, ఇంకెక్కడ నాయనప్ప? రక్తమాంసమ మలమూత్రముల దుర్వాసన గలే దేహములోన దైవములెల్లర దొంగ గురుడవు తెలివి తక్కువై తెలియగవైతినే, మోసపోతి నేను. అంకాలు, అంకాలు, పొట్టకూటికై బ్రతుకగా వచ్చిన పొట్టి గురుడవే భక్తికి పిలచే, పూటక మాటిన చక్కరి వాడే, నేనేమి చేతును నేనట బాదును, మోసపోతి నేను.
మహిమంతారా మహబూబలేనలో కంది మల్లగా కారణముతో చంపిన వారినే నరికేతముంటే ఘోరగతులై పాల్చేయుదు బ్రహ్మయ్యా మోసపోతి నేను.
ఓ కన్యాని వాడు వెళ్ళిపోలే గడ్డ. ఒరే
కత్తి కత్తి ఒరే కత్తి ఎవడి తీశారు?
ఒరే నీ అమ్మ సిగరదగో, ఇదే కత్తితో నీ ఎంత తేల్తాన్రా దొంగ పడవా.
ఈ కత్తి కత్తి
రమణ.
రమ్మ రమ్మ.
తండ్రి తత్వస్వరూప, ఈ దేహమందున్న సప్త చక్రములు విమర్శల మరల ఒక్కసారి తెలుప ప్రార్థించుచున్నాము.
బాలక సిద్ధ, నిర్మల చిత్తుడవై వినుము నాయన.
మోసం మోసం, ఈయన చెప్పేదంతా పచ్చి మోసం.
బాలక సిద్ధ, అతనెవరో విచారించుము నాయన.
దొంగ వేదాంతం.
ఈయన దొంగ వేద కూతలు విని దేవుళ్ళంతా చూద్దామని నిద్రపోతున్న నా పెండ్లాన్ని పొట్ట చింపి చంపుకుంటుని దేవుడో చంపుకుంటుని.
ఈయన కూటి గురువే కానీ
ఈయన కూటి గురువే కాని నిజ గురువు కాదు బాబోయ్, నిజ గురువే కాదు.
బాలక సిద్ధ, అతనెవరో విచారించుము నాయన.
అతనెవరు? ఎవరు?
ఎవరవు నాయన నీవు? ఈ రక్తమేమిటి? ఎందుకు ఇలా దుఃఖించుచున్నావు?
ఏమి చెప్పు?
ఏమి చెప్పుదు సిద్ధయ్యా, నీ మాయా గురువుల మాటలు విని మోసపోతినయ్యా, మోసపోతిని. చెప్పదామన్న నోరు రాకునన్నది.
దుఃఖించకు నాయన, నీకేమి విపత్తు వచ్చినదో తెలుపుము, మా గురుదేవులు తీరుస్తారు.
ఏమి చెప్పుదు?
ఏమి చెప్పుదు బాబోయ్, గోరు అన్యాయము జరిగినది.
ఏమో ఆ ఘోర అన్యాయం చెప్పు బాబు.
ఏమా నీ దొంగ వేదాంతము కూతల విని దేవుళ్ళంతా ఒకేసారి చూద్దామని నిద్రపోతున్న నా పెళ్ళాన్ని పొట్ట చింపి చూస్తే చంపుకుంటుని దేవుడో చంపుకుంటుని.
నీ దొంగ పొట్ట చింపి చంపుకుంటుంది.
అక్క, నీవు చెప్పినదంతా నిజమేనా బాబు?
నా వేదాంతం
నా వేదాంతం ఎప్పుడింటివి?
నా వేదాంతం
అసలు సంగతేమో వివరముగా తెలుపుము నాయన.
ఎప్పుడా?
ఎప్పుడా ఇందాక నీ సిద్ధయ్యతో పొట్టలో గణపతి, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు ఇంకా ఎంతెందరో దేవుళ్ళు ఉన్నారని చెప్పుతుంటే విని ఆ దేవుళ్ళను చూద్దామని నిద్రపోతున్న నా పెండ్లాన్ని పొట్ట చింపి చూస్తే దేవుళ్ళు లేరు, జీవుళ్ళు లేరు, అంత రక్తము, పొట్ట పేగలు, మొలము, షెడ్డు కంపు.
ఇందాక పొట్టలో దేవుళ్ళు ఆయన పొట్ట చూపిస్తే దేవుళ్ళు అంతా
బాబోయ్ షెడ్డు కంపు అన్నాయంగా నా అంకాలు చచ్చిపోయింది.
కాక నువ్వు చెప్పింది
కక్క, నీవు చెప్పినదంతా నిజమేనా బాబు?
నిజం కాకపోతే నీ లెక్క అబద్ధం చెప్తానా?
రావయ్య.
రావయ్యా రా, పదం
వెళ్ళదమ్మ పొమ్ము పదము నాయన.
రా, రావయ్యా రా.
రావచ్చదమ్మా ఆచరమ్మా. ఇదిగో చూడవయ్యా.
ఇదిగో చూడవయ్య.
ఇదిగో చూడవయ్యా, చూడలో నా ముద్దల గుమ్మని పట్టలో పెట్టుకుంటేనే.
అయ్యో, ఎంత ఘోరము చేసితివి బాబు. యోగ దృష్టితో చూడవలసిన దేవతలను నీ ఇల్లాలు పొట్ట చింపి సామాన్య దృష్టితో చూసిన దేవతలు కనిపిస్తారా నాయన? అయినా నీ మూఢభక్తికి నా మనసెంతో బ్రహ్మానందమాయను. ఇటు రమ్ము, భయం చెందుకుము. ఆ శవంపై గల వస్త్రము తొలగింపుము.
ఇదిగో
మీరిద్దరు ఈ శవము సమీపమున కూర్చుండు. మీకు అతి వశిష్ఠ సంగతిని మీరు చూడవలసిన దేవతలు ఈ శవమందు చూడుడు. అను నాలుగు దళముల ఆధార చక్రాన విఘ్నేశ్వరుడండు వెలుగుచుండు. చక్రము గల స్వాదిష్ట చక్రాన బ్రహ్మదేవుడందు ప్రబలియుండు. పది దళముల మణి పద్మ చక్రమున విష్ణుదేవుడందు వెలుగుచుండు. 12 దళముల యుద్ధ చక్రాన విష్ణుదేవుడందు వెలుగుచుండు. మరియ 16 దళములై మరుగునట్టే జీవుడు విశుద్ధ చక్రాన చేరియుండు. చక్రమాగ్నేయమందున శంకరుడు తల సహస్రారమందున ధనుడు గురువు. ఆ ఆ
నాయన
నాయనలారా,
స్వామి.
పొందిల ప్రాణము పోకమున పెగురు మోద తెలియవాలెరా. పొంది విడచి తానే పోవుతూ ఊరిన బొమ్మ విధము చూడరా, బొమ్మ వేదము చూడరా, బొమ్మ విధము చూడరా. వందల ప్రాణము పోకమున పెగురు మోద తెలియవాలెరా. మాలిన్యతే కాము మర్మము తెలసేతే మలమూత్రముల రోతరా. గాలి వెళ్ళిపోతే గంగ చింతలు కాదు, గర్వమెందుకు నీకురా, గర్వమెందుకు నీకురా, గర్వమెందుకు నీకురా. వందుల ప్రాణము పోకమున పెగురు మోద తెలియవాలెరా. నిమిష బంగుర నీది నిలువదు ఓ పేరే, నిశ్చయమిది కానరా. మమకారమెందోకు మాయ శరీరంలో మట్టి పాలైపోవురా, మట్టి పాలైపోవురా, మట్టి పాలైపోవురా. వందుల ప్రాణము పోకమున పెగురు మోద తెలియవాలెరా.